Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం ఆంధ్ర మరియు తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రంలోని కందుల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కాస్త ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి రైతన్నలు. Thank you. ముందుగా మనం కర్నూలు మార్కెట్లోని కనిష్ట ధర కంది చూసుకుంటే 8,609 రూపాయలు ఉన్నది. గరిష్ట ధర కంది 9,469 రూపాయలుగా ఉన్నది. నెక్స్ట్ రాయచూరు మార్కెట్ కర్ణాటకలో కనిష్ట ధర కంది 8,800 ఉండగా గరిష్ట ధర కంది 10,650 రూపాయలుగా ఉన్నది. సో బళ్ళారి మార్కెట్లో కనిష్ట ధర కంది 7,124 రూపాయలు ఉండగా గరిష్ట ధర కంది 9,200గా ఉన్నది. సో నారాయణపేట మార్కెట్లో కనిష్ట ధర 10,030 రూపాయలుగా ఉండగా గరిష్ట ధర కంది 11,332 రూపాయలు ఉన్నది తెలంగాణ మార్కెట్లో నారాయణపేట. నెక్స్ట్ రంగారెడ్డి మార్కెట్లో కందిలు కనిష్ట ధర చూసుకుంటే 9,225 రూపాయలుగా ఉన్నది. గరిష్ట ధర కంది 10,665 రూపాయలుగా ఉన్నది. సో మహబూబా నగర్లోని కనిష్ట ధర కంది 9,880 రూపాయలుగా ఉండగా గరిష్ట ధర కంది 11,622 రూపాయలుగా ఉన్నది. సో మన ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట ధర కంది వచ్చి 9,200 ఉన్నది. గరిష్ట ధర కంది 10,330 రూపాయలుగా పలికింది. సో ఫ్రెండ్స్, ఈ రోజున మార్కెట్లోని కంది ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.